స్టీల్ ప్లాంట్ను కాపాడుకోకపోతే, తొలగించిన 4000 మందిని ఉద్యోగులకు తీసుకోకపోతే 48 గంటల్లో నిరాహార దీక్షకు దిగుతాను. 4వ తేదీ 1 గంటలోపు చంద్రబాబు నాయుడు ఉద్యోగుల్ని తిరిగి తీసుకుంటున్నామని ప్రకటించకపోతే షర్మిలారెడ్డి స్టీల్ ప్లాంట్ వద్ద దీక్షకు దిగుతుంది. నేనే కాదు, అవసరమైతే రాహుల్ గాంధీని కూడా తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం చేస్తాం. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు చెప్పాలి. స్టీల్ ప్లాంట్ను కాపాడినప్పుడు పొత్తులెందుకు? చంద్రబాబు నాయుడు కనీసం ఇక్కడకు వచ్చి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు భరోసా ఇవ్వలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ స్టీల్ ప్లాంట్కు వచ్చి కార్మికులకు మద్దతు ఇవ్వాలి. తొలగించిన ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి. ఈ చర్యలన్నీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్కు ఎటువంటి లోటు ఉండదు అని చంద్రబాబు హామీ ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళాలి.
ఇక్కడ వైజాగ్ స్టీల్లో విశాఖపట్నం స్టీల్ సంబంధించి 4000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులని
నిర్వాసితులు
కనీసం నోటీసు కూడా ఇవ్వకుండా తొలగించడం జరిగింది. 14,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. 4-5 నెలల నుంచి వాళ్లకు జీతాలు ఇవ్వలేదు. వీళ్ళలో చాలా మంది నిర్వాసితులు, చాలా మంది వాళ్ళ భూములు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాము అని మాటిచ్చారు. ఈరోజు కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటున్న వీళ్లకు ఉన్న భరోసా కూడా తొలగిస్తూ కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా 4000 మందిని తొలగించడం జరిగింది. ఇది దుర్మార్గం కాకపోతే ఏమిటి అని ప్రశ్నిస్తున్నాం. విశాఖ స్టీల్ అన్నది ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. మనందరము తలెత్తుకొని చెప్పుకునేది, గర్వంగా ఫీల్ అయ్యేది విశాఖ స్టీలు. కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు సాధ్యం చేసిన ప్రాజెక్టు, కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు నిలబెట్టిన ప్రాజెక్టు.
చంద్రబాబు గారు ఇక్కడికి రావాలి. రావాలి. ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్మికులకు భరోసా ఇవ్వాలి. 4200 మందిని మళ్ళీ ఉద్యోగాలలో చేర్చుకోవాలి.
4,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు మళ్ళీ పర్మనెంట్ చేయాలి. విశాఖ స్టీల్ మేము ప్రైవేటైజ్ చేయనీయము అని హామీ ఇవ్వాలి. సెయిల్లో విలీనం చేస్తాము అని హామీ ఇవ్వాలి. క్యాప్టివ్ మైన్ వెంటనే ఏర్పాటు చేయాలి. విశాఖ స్టీలు కానీ ఈ కార్మికులు కానీ ఏ లోటు ఉండదు, ఏ డోకా ఉండదు అని హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని, మీకు 48 గంటలు టైం ఇస్తున్నాం. టైం దాదాపు ఒంటి గంటగా వస్తుంది. టైం దాదాపు ఒంటి గంటగా వస్తుంది. ఈ రోజు 2వ తేదీ, 4వ తేదీన ఒంటి గంట లోపు ఈ 4200 మందికి మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాము అని మీరు చెప్పకపోతే, ఇన్ రైటింగ్ మీరు చెప్పకపోతే, వాళ్లకు భరోసా కల్పించకపోతే, రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇదే ఒంటి గంట నుంచి, 4వ తేదీ ఒంటి గంట నుంచి నిరాహార దీక్షకు దిగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, 48 గంటల లోపు 4200 మందిని మళ్ళీ ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు. వాళ్లకు ఇన్ రైటింగ్ వాళ్ళ చేతుల్లో ఆ పేపర్ ముక్క పెట్టాలి చంద్రబాబు గారు. పెట్టని నేపథ్యంలో 4వ తేదీ ఒంటి గంట నుంచి షర్మిలారెడ్డి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంది.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.